కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చెల పావడగట్టి, పచ్చని చెల పవడగట్టి, కొండమల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మావనెల కిన్నెరసాని, వచ్చే దొరసాని మావనెల కిన్నెరసాని. కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి. ఎండల కన్నే సోకని రాణి, పల్లెకు రాణి పల్లవ పాణి, కోటను విడిచి పేటను విడిచి, కోటను విడిచి పేటను విడిచి, కలలా గంగా పొంగే వేళ, నదిలా తానే సాగే వేళ, ఆ రగల రదరి పుదరి అవుతుంటే, ఆ రగల రదరి పుదరి అవుతుంటే, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి. మాగాణమ్మ చీరలు నేసే, మలిసందెమ్మ కుంకుమ పూసే, మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ, మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ, గడప దాటి నడిచే వేళ, అదుపే విడిచి ఎగిరే వేళ, వయ్యారి అందాలు గోదరి చూస్తుంటే, ఈ వయ్యారి అందాలు గోదరి చూస్తుంటే, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చెల పావడగట్టి, పచ్చని చేల పావడగట్టి, కొండ మల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని, వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని. కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి.